స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరి ఇంటిపై జాతీయ జెండా ఉండాలి. స్వాతంత్ర్య దినోత్సవం రోజు ప్రతి ఒక్కరూ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనాలని, జాతీయ భావం పెంచేందుకే ఇలాంటి కార్యక్రమాలు చేయాలని kamareddy ఎమ్మెల్యే కాటిపల్లి వెంకట రమణారెడ్డి అన్నారు. హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా 11వ తేదీ నుండి 14వ తేదీ వరకు బీజేపీ ఆధ్వర్యంలో కార్యక్రమాలు ప్రతి కార్యకర్త కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని బీజేపీ జిల్లా అధ్యక్షులు అరుణతార అన్నారు. గౌరవ భారత ప్రధాని నరేంద్ర మోదీ సూచన మేరకే బీజేపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకే ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా హర్ఘర్ తిరంగా కార్యక్రమం సన్నాహక సమావేశం బీజేపీ జిల్లా కార్యాలయంలో సమావేశం నిర్వహించడం జరిగింది. అయితే ఈ సందర్భంగా kamareddy ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరి ఇంటిపై జాతీయ జెండా ఉండాలని అన్నారు. స్వాతంత్ర్య దినోత్సవం రోజు ప్రతి ఒక్కరూ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనాలని సూచించారు. బీజేపీ కార్యకర్తలు ఇంటింటికి జెండా ఉండేలా ప్రజలకు అవగాహన కల్పించాలని అన్నారు. జాతీయ భావం పెంచేందుకే ఇలాంటి కార్యక్రమాలు చేపడుతుందని అన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షురాలు అరుణాతార మాట్లాడుతూ హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా 11వ తేదీ నుండి 14వ తేదీ వరకు బీజేపీ ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు. బీజేవైఎం ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించి మండల, గ్రామ, బూత్ స్థాయిలో కార్యకర్తలు ప్రజలను పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొనేలా చూసి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
చేసినటువంటి కార్యక్రమాన్ని కొనసాగింపుగా ఇప్పుడు మళ్ళీ ప్రతి సంవత్సరం స్వాతంత్ర దినోత్సవం రోజు ప్రతి ఇంటి మీద భారతీయ జెండా రెపరెపలాడాలనేది అందరి కోరిక. కాబట్టి భారతదేశ పౌరుడు గర్వంగా ప్రతి ఇంటి మీద జాతీయ జెండాను, భారతదేశ జెండాను ఎగరవేయాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే భారతీయ జనతా పార్టీ తరఫున ప్రతి బూతు స్థాయిలో కార్యక్రమాలు నిర్వహిస్తూ బూత్ బలోపేతానికి కార్యకర్తలు కృషి చేయాలని, అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఇంటి మీద భారతదేశ జెండాను ఎగరవేయాలని చెప్పి కోరుకుంటున్నాం. కాబట్టి స్వాతంత్ర దినోత్సవం రోజు ఇవాళ మనం బతుకుతున్న ఈ జీవితానికి పరమార్థం ఉన్నది అని అంటే వారు చేసినటువంటి ప్రాణత్యాగం వల్లనే.